ప్రజలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందడం ద్వారానే గ్రామాలు, పట్టణాలు అభివృద్ధి అయ్యి దేశాభివృద్ధి సాధ్యమవుతుందని గట్టిగా నమ్మిన చింతకుంట హర్షవర్ధన్ రెడ్డి ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తూ వారికి సేవ చేయాలనే తపనతో ముందుకు సాగుతున్నారు. ఆయన ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్న తీరును కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారులు శభాష్ అంటుంటే ఆనందం పొందడంతో పాటు ప్రజల హృదయాలలో స్థానం సంపాదిస్తూ ప్రజల విజయాలకై నిత్యం సరికొత్త ఆలోచనలతో అడుగులు వేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి పాలమూరు జిల్లా అనగా మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నారాయణపేట జిల్లాలోని మక్తల్ మండలం కర్నే గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో జన్మించారు హర్షవర్ధన్ రెడ్డి. నాన్న చింతకుంట మల్లేష్ రెడ్డి, అమ్మ చింతకుంట సుజాత నుంచి కష్టపడే తత్వం, ప్రజలకు మేలు చేసే గుణాన్ని అలవర్చుకున్నారు. ప్రఖ్యాత జేఎన్టీయూ విశ్వవిద్యాలయం అనుబంధ ఇంజనీరింగ్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేశారు. దేశంలోని ప్రఖ్యాత ఎంఐటి స్కూల్ ఆఫ్ గవర్నమెంట్లో రాజనీతి శాస్త్రంలో గోల్డ్ మెడల్ సాధించారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి భవన్, పార్లమెంట్, సుప్రీంకోర్టు లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థలను సందర్శించి ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తున్నాయో తెలుసుకున్నారు. కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులను కలిసి ప్రజలకు అందించే సేవలపై అవగాహన పొందారు. ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన London School of Economics and Political సైన్స్లో మాస్టర్ ఆఫ్ పబ్లిక్ పాలసీ విద్యను అభ్యసించారు. ఈ సందర్భంగా ప్రపంచ దేశాల విద్యార్థులతో అనేక సదస్సుల్లో పాల్గొని ప్రపంచంలోని వివిధ దేశాల ప్రజల సమస్యల పరిష్కారాలపై, ఆయా దేశాల ప్రభుత్వ విధానాలపై చర్చించారు. భారతదేశ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారాలపై మాట్లాడి అందరి ప్రశంసలు పొందారు. భారతదేశానికి రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ కాలేజీలోనే చదివారు. ఆయన స్ఫూర్తితో రాజ్యాంగ ఫలాలు ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు హర్షవర్ధన్ రెడ్డి. భారతదేశంలోని ప్రజలకు మేలు చేసేలా రూపొందించిన సమాచార హక్కు చట్టం ఆర్టీఐని హర్షవర్ధన్ రెడ్డి ప్రజల సమస్యలకు పరిష్కారంగా భావించి ఇంజనీరింగ్ చదివేటప్పుడు ప్రజల సమస్యలపై ఆర్టీఐ వేస్తూ ప్రజలకు న్యాయం చేసేలా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను, అధికారులను నిలదీస్తూ గొప్ప పరిష్కారాలు ప్రజలకు చూపిస్తూ ప్రజల మనిషిగా మారారు. భారతదేశంలోనే ప్రఖ్యాత ఇండియా టుడే పత్రికలో కవర్ పేజ్లో హర్షవర్ధన్ రెడ్డి అతి చిన్న వయసులో అత్యధిక ఆర్టీఐలు వేసి సాధించిన విజయాలు గుర్తించి ప్రముఖ వార్తను ప్రచురించారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం హర్షవర్ధన్ రెడ్డి చేస్తున్న కృషిని తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా ప్రత్యేక అధికారిక అవకాశం కల్పించారు.
హైదరాబాద్లోని కోట్ల రూపాయల విలువైన భూమి గల వడ్డెర బస్తీవాసుల కష్టాలు తెలుసుకొని వారికి సొంత ఇంటి పట్టాలు వచ్చేలా చేసి రోడ్లు నిర్మించి పక్కా గృహాలను నిర్మించి ఆదర్శ కాలనీగా మార్చారు. ముప్పై సంవత్సరాలుగా పరిష్కారం కాని వడ్డెర బస్తీ సమస్యను ముప్పై రోజులలో పరిష్కారం చూపారు హర్షవర్ధన్ రెడ్డి. ఆయన చేసిన కృషిని, పనితీరును అనేక జాతీయ పత్రికల్లో పెద్ద పెద్ద వార్తలుగా ప్రచురించాయి. ఇదే స్ఫూర్తితో రంగారెడ్డి జిల్లాలోని ముప్పై గ్రామాలను కేవలం తొంభై రోజులలో ఆదర్శ గ్రామాలుగా మార్చారు. దీంతో ఆయా గ్రామ సర్పంచులు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. ప్రజాసేవ కార్యక్రమాలు కొనసాగిస్తూనే హర్షవర్ధన్ రెడ్డి విహార ప్రాజెక్ట్ అనే నిర్మాణ సంస్థను ప్రారంభించారు. అందులో వచ్చిన లాభాలను తన పేరు మీద ఏర్పాటు చేసిన హర్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద అనాథ విద్యార్థులైన ఆడపిల్లల ఉన్నత విద్య కోసం ఒకే రోజు రెండు వందల యాభై మందికి ముప్పై ఐదు లక్షల స్కాలర్షిప్లు అందించారు.
మనం బతికినప్పుడు మన వల్ల సమాజానికి బెనిఫిట్ కావాలి. So Harsha has provided the practical experience. It's a marvelous facility. I compliment Harsha not only for this but also taking care of the workforce. Work ఫోర్స్ను అంటే వాళ్ళను ఆనర్ చేయడం ఏదైతే ఉందో, it's not a ordinary thing. దాన్ని అది చేయాలంటే చాలా పెద్ద హృదయం కావాలి. It's a great personality. I'm proud and I compliment my dear student Harsha, and also his endeavor to support the orphan children really hats off.
ఒక కొత్త రకం ఆనవాయితీ హర్షవర్ధన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో, దేశంలో, ఈ రాష్ట్రంలో సృష్టిస్తున్నారన్నది మీరు అందరూ గమనించుంటారు. ఇక్కడ పనిచేసిన వాళ్ళని గౌరవించడం, మనకున్న స్కిల్స్ ప్రకారం మనం ఏదో ఒక వృత్తిలో సెటిల్ అవుతాం. ఆ వృత్తిని గౌరవించడం అన్నది మనం అందరము పాటించాల్సిన కనీస కర్తవ్యం. ఈ ప్రాజెక్ట్ లో పనిచేసే వాళ్ళందరికీ సమానమైన లాభం జరగాలి అన్న ఉద్దేశంతో ఏదైతే ఏ విధంగా అయితే లేబర్ ని మనం ఎంగేజ్ చేసామో వాళ్ళని ఏ విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళతో పని చేయించుకొని మళ్ళీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంత దూరం వాళ్ళని పిలిచి వాళ్ళని మళ్ళీ ఆ, సత్కరించడం ఇది ఒక చాలా మంచి సాంప్రదాయం. ఈ ప్రాజెక్ట్ లో పనిచేసిన వాళ్ళే కాకుండా, దీంట్లో సెల్లర్సే కాకుండా యాక్చువల్గా ఉన్న చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు, ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్ కుటుంబాలు, దాంట్లో గర్ల్ చైల్డ్ ఉద్దేశించి వాళ్ళందరికీ స్కాలర్షిప్ ఇవ్వడం అనేది కూడా ఒక మంచి ఆనవాయితీ.
మీరందరూ కూడా స్టూడెంట్స్ కాబట్టి మీరు జీవితంలో ఒకటే మీరు చేయాల్సింది. ఇప్పుడు రైట్ ఏజ్ మీద అంత డిగ్రీ మిమ్మల్ని సెలెక్ట్ చేసింది కూడా స్టూడెంట్స్. అందుకే ఈ టైంలో మీకు ఎవరైతే గురువు దొరుకుతారో మీరు వాళ్ళు చెప్పినట్టు వినండి, కరెక్ట్ పోతుంది. అంటే గురువు ఒక్కరే ఉంటారు, ఇద్దరు ఉంటారు. దానికి లైవ్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు మాస్టర్స్ చదువుతున్నారు కాబట్టి నేను మీకన్నా పది సంవత్సరాలు పెద్దోన్ని. ఈరోజు ఇంత గొప్పగా అయినామంటే whole credit goes to Purushottam Reddy sir and Raghunandan.
హైదరాబాదులో అనాథ శవాలు ఖననం చేస్తున్న ఒక ఫౌండేషన్కు ఐదు లక్షల విలువైన అంబులెన్స్ను అందజేశారు. తాను జన్మించిన మక్తల్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల దీనస్థితిని గమనించిన మక్తల్ మండలం పంచలింగాల ప్రభుత్వ పాఠశాలను కేవలం ముప్పై రోజులలో ప్రజల భాగస్వామ్యంతో హర్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్పొరేట్ స్కూల్కు ధీటుగా తీర్చిదిద్దారు. అప్పటి నారాయణపేట జిల్లా కలెక్టర్ పాఠశాల అభివృద్ధి పనులను ప్రారంభించారు.
నిజంగా ప్రజాస్వామ్యం అంటే ఇది ప్రజాస్వామ్యం. మనం అందరం కూడా చేయి చేయి కలిపి చేసుకుంటే కరెక్ట్ నెల అంటే నెల రోజులలో అయింది పని. అదే ఒక వ్యక్తి చేసింటే ఇది సంవత్సరమైనా అయ్యేది కాదన్నాడు. నారాయణపేట ఎట్లా జరుగుతుందన్న కథ పంచలింగాలతోనే ఆరంభమైంది. వీళ్ళు ఒక కొత్త ఒరవడి సృష్టించారు.
అందరూ చెప్పారు మీ హర్ష గురించి, చాలా విన్నారు మీరు. నాకు ఒక ఇన్స్టెన్స్ లో ఇక్కడ నేను ఈ జిల్లాకు రాకముందు తెలుస్తాను. నారాయణపేట వాళ్ళు అదృష్టవంతులు అనుకోవాలి, because తను ఇక్కడ తన నేటివ్ డిస్ట్రిక్ట్ లో చేయాలి అనుకోవడం. ఈ టైప్ ఆఫ్ పార్ట్నర్షిప్ మీరు ఎక్కడ ఇప్పుడు ఏదైతే మీరు ఆ చేయి చేయి కలిపి టీచర్స్, గవర్నమెంట్, అదేవిధంగా ఒక ఫౌండేషన్ ద్వారా పార్ట్నర్షిప్ మీరు చూస్తున్నారు, ఇది ఒక ఆదర్శంగా నిలవాలి అందరికీ.
పాఠశాల యొక్క బిల్డింగ్కు ఏషియన్ పెయింట్స్ ఏర్పాటు చేసి మరి ఈ యొక్క బిల్డింగ్ను తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా వారు వేయించడం జరిగింది. వారు ఇక్కడ ముందుకు రావడము, వారిని చూసి గ్రామ ప్రజలందరూ కూడా తమ వంతుగా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క పాఠశాలలో మరియు గ్రామ ప్రజలు హర్ష ఫౌండేషన్ హర్షవర్ధన్ రెడ్డి గారు చేయూత ద్వారా అభివృద్ధి చెందుతున్న తరుణంలో ఇక్కడ ఉన్నటువంటి మేము, మా సోదర ఉపాధ్యాయులు అందరం కూడా మా వంతుగా కూడా ఈ పాఠశాలకు ఒక మంచి గ్రీన్ బోర్డ్స్ మరియు అదేవిధంగా ర్యాక్స్ కూడా ఏర్పాటు చేసుకొని పాఠశాలలో డిజిటల్ క్లాసులు కూడా వారందరి యొక్క సహకారంతో ఏర్పాటు చేసి పిల్లలకందరికీ అర్థమయ్యే విధంగా బోధన జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కిచెన్ షెడ్ను ఏర్పాటు చేసుకొని సుందరంగా నిర్మాణం చేసుకొని మరి వీరందరి యొక్క సహకారంతో ఒక స్టేజ్ నిర్మాణం కూడా చేసుకోవడం జరిగింది చాలా సుందరంగా.
నారాయణపేట జిల్లా మక్తల్ మండల్ పంచలింగాల గ్రామంలో స్కూల్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది హర్ష ఫౌండేషన్ ద్వారా. సాధారణంగా ఒక స్కూల్ని కార్పొరేట్ స్కూల్గా మార్చాలి అని అంటే సంవత్సరాలు పడుతుంది అనేది ఒక నానుడి, కానీ దాన్ని చెరిపేయాలి. ఏదన్నా సరే ప్రజలు, టీచర్లు, అక్కడ ఉన్నోళ్ళు అందరూ భాగస్వామ్యం అయితే నెల రోజులల్లో ఒక ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్కూల్గా మార్చొచ్చు అని నిరూపించడం జరిగింది.
పాలమూరు వలసల జిల్లాలో జన్మించిన హర్షవర్ధన్ రెడ్డి ప్రజల అభివృద్ధే తన జీవిత లక్ష్యంగా ముందుకు సాగుతూ తనకున్న ప్రపంచ విజ్ఞానంతో గొప్ప ప్రణాళికలు రూపొందించి అద్భుతమైన విజన్తో ముందుకు సాగుతూ భారతదేశంలోని పల్లెలు ఆదర్శంగా మారాలని, ప్రజలు విజయాలు సాధించాలని కోరుకుంటున్నారు.